జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఎప్పుడూ కూడా బాధపడకమ్మా. అదృష్టం తనకు తానుగా వెతుక్కుంటూ నిన్ను వస్తుంది. వెంటనే ఇది విను బిడ్డ. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకో, అర్థించేవాడు అనామకుడు కాదు. అది అర్థం చేసుకున్న వాళ్ళు మహానీయులు అని నువ్వు గుర్తుంచుకోవాలి. నోరు లేని జీవులు ఆకలి అని అడగలేవు కదా. అందుకే నోరున్న మనుషులు ఆ జీవుల్లో కూడా పరమాత్ముడు ఉన్నాడు అని నువ్వు తెలుసుకుంటే ఈ వారాహి అమ్మ అనుగ్రహం నీకు తప్పక లభిస్తుంది. నమ్మి వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తూ ఉండు. మీ వారాహి అమ్మ ఆశీర్వాదం పూర్తిగా నీకు దొరుకుతుంది. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడూ కూడా దిగులు పడుతూ అలానే కూర్చోవద్దమ్మా. మీ అమ్మ ఉన్నారు కదా, నీకు దిగులు ఎందుకు చెప్పు? మీ వారాహి అమ్మ నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు, భయం, బాధ నీకు అవసరం లేదు తల్లి. మీ అమ్మ ఉంది అన్న నమ్మకం ఒక్కసారి మొదలైంది అంటే నువ్వు దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, అందరూ నీ వాళ్ళే అనుకో, తప్పులేదు. కానీ అందరూ నీలాంటి మనసున్న వాళ్ళు అనుకుంటే అది ముమ్మాటికి నీ పొరపాటే అవుతుంది. నీకు మంచి రోజులు ఎప్పుడూ కూడా గుర్తుండవు. గతాన్ని మాత్రమే ఎందుకు తవ్వుతున్నావు? అలా తవ్వటం వల్లే నీ జీవితం మారిపోతుంది. నీకు కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా అనిపిస్తుంది, అమ్మా చిన్నప్పుడే బాగుండేది, ఎక్కడ పడితే అక్కడ నవ్వేసి ఏడ్చేసేదాన్ని. కానీ ఇప్పుడు నవ్వులాంటి నమస్కారం, ఎడవలంటే ఏకతం కావాలనిపిస్తుంది. ఏంటి తల్లి ఇది నా జీవితం కాదు అని అడుగుతున్నావు కదా, చెబుతాను విను బిడ్డ. ఈ ప్రపంచంలో జీవించడానికి పోరాడే వాళ్ళు కొందరు, పోరాడేందుకు జీవించే వాళ్ళు కొందరు, జీవితంలో నటించేవారు మరికొందరు, నటిస్తూ జీవించే వాళ్ళు కొందరు, జీవించిన పోరాడి నటించేవాళ్ళు ఆ జీవితాలు మందే, దాని ద్వారా వచ్చే ఫలితాలు కూడా మనకే కదా తల్లి. కాబట్టి పోరాటాలు పడాలి అని వెనక అడుగు వేయకూడదు. ఆ పోరాటాలు నీకు ఎన్నో నేర్పుతాయి. మనసు కూడా చాలా విచిత్రమైన తల్లి. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను మిగిల్చిన వాళ్ళని మాత్రం ఎన్నటికీ మరవలేదు కదా.
అసలు ఆ ఆలోచన కూడా నీ జీవితంలో రాదు. నీకు ఎవరు తోడు లేకపోయినా సరే నీకు తోడుగా నేనున్నాను. ధైర్యంగా నీ లక్ష్యం వైపు వెళ్ళు. ఆ ధైర్యమే నీకు విజయాన్ని అందిస్తుంది. అర్థమైంది కదా? ఒకటి గుర్తుంచుకో, జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటము కష్టంగా ఉండవచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనము అసలు నీ జీవితం అంటే ఏమిటో కూడా నేర్పిస్తుంది బిడ్డ. అర్థమైంది కదా? ప్రశాంతత అనే మనము ముత్యపు చిప్పలో ఉన్న ముత్యం లాంటిది. అమ్మ దాన్ని పొందటం చాలా కష్టము. కానీ దాన్ని నువ్వు పొందితే నీ జీవితం కూడా ముత్యంలా ప్రకాశవంతంగా ఉంటుంది. అర్థమైంది కదా? జీవితంలో ఏదైనా సరే పట్టుకున్నంత తేలిక కాదు తల్లి. వదిలేసేటప్పుడు పట్టుకునే శక్తి ఉండాలి. అదే నిజమైన జీవితం అంటే. నువ్వు ఎప్పుడూ కూడా ఎక్కువ ఆశించకమ్మా. నిజంగా వాళ్ళు నిన్ను నిన్నుగా ప్రేమిస్తే అసలు నిన్ను వదిలిపెట్టరు, వదిలి వెళ్ళరు. అంటే వాళ్ళ దృష్టిలో నువ్వు లేవు అని నువ్వు తెలుసుకో. అలాంటి వాళ్ళకి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది కదా. అప్పుడే కదా నీకు కూడా ప్రశాంతత లభించేది. అర్థమైంది కదా? ఒకటి గుర్తుంచుకో, ఎక్కువ కాలం బ్రతకడం అనేది ముఖ్యం కాదు, ఎలా జీవించడం అనేదే ముఖ్యం. ఇంకా సంతోషంగా ఉండు. మీ వారాహి అమ్మ నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అమ్మవారి ఉద్దేశము, నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నాను. కష్టమైనా సుఖమైనా సరే అందులో నేను నీకు తోడుగా ఉంటాను. కష్టం వచ్చిందని కృంగిపోవద్దు, సంతోషం ఉందని అతిగా ఆనందపడవద్దు. దేన్నైనా సరే ఒకేలాగా నువ్వు స్వీకరిస్తే నీ జీవితంలో కష్టము సుఖము అనేవి రెండూ కూడా మనము ఒకేలాగా తీసుకున్నప్పుడు నీ జీవితం అంతా కూడా ఒకేలా కనిపిస్తుంది. అంటే ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు ఎక్కువగా ఉబ్బి తబ్బిబ్బైపోయి మన యొక్క ఆలోచన ధోరణి మారిపోయి ఎదుటి వాళ్ళని తక్కువ చేసి చూడకూడదు. అలాగే కష్టంలో ఉన్నాం కదా అని అందరినీ అర్థించకూడదు. మనం ఎప్పుడూ కూడా నార్మల్గా ఉండి అమ్మవారి మీద భారం వేసి మనం ముందడుగు వేస్తే తప్పకుండా మన యొక్క కష్టాలను తీర్చేది అమ్మవారి అనేది మనం గుర్తుంచుకుంటే మన జీవితం అంతా కూడా ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. నీకు ఎప్పుడు ఏది రావాలో అమ్మవారికి తెలుసు, ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆ అమ్మవారు తప్పకుండా ఇస్తారు. కాకపోతే మనకు కావాల్సింది ఓపిక, సహనము, నమ్మకము అనేది మన జీవితంలో ఉండాలి. ఏది జరుగుతున్నా దాన్ని తట్టుకొని పోరాడే శక్తి అనేది మనలో ఉండాలి. అప్పుడే మనము దేన్నైనా తట్టుకొని మనం నిలబడగలుగుతాము. అలాగే మన జీవితాన్ని మనం మార్చుకోవాలి. ఒక శిల్పం చెక్కాలి అంటే ఆ శిల్పి ఆ రాయిని చాలాసార్లు చెక్కితే కానీ, పదును పెడితే కానీ అది శిల్పంగా మారదు. అలాగే మన జీవితంలో ఉన్న కష్టాలను మనం ఎదుర్కొన్నప్పుడే తర్వాత సుఖమైన జీవితానికి మనము వెళ్తాము అనేది అమ్మవారు ఈరోజు చాలా చక్కగా మనకి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.